मैडम ये रास्ता बंद था।
रुकिए ना samantha जी, रुकिए ना please ma'am.
Good morning ma'am.
తాజాగా హైదరాబాద్ ఎయిర్పోర్టులో naga chaitanya తన భార్య sobhita dhulipalaతో వెళ్తుండగా అదే టైంలో నటి samantha Ruth ప్రభు ఎయిర్పోర్టుకి రావడంతో ఒక్కసారిగా అక్కడున్న మీడియా అంతా వారిపైన ఫోకస్ చేసింది. అయితే ఎయిర్పోర్టుకి వచ్చిన samantha వెంటనే వెనుదిరిగి వెళ్ళిపోతుంది. naga chaitanya మాత్రం samanthaని చూసి కొంచెం షాక్ అయినట్లు కనిపించిన విజువల్స్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. అక్కినేని naga chaitanya తన భార్య sobhita dhulipalaతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. naga chaitanya sobhita dhulipala గురువారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. సాంప్రదాయ దుస్తుల్లో ఈ జంట అందరినీ ఆకట్టుకున్నారు. ఎర్రటి పట్టు రంగు చీరలో శోభిత పెద్ద బొట్టు పెట్టుకుని నిండుగా కనిపించడంతో చాలా మంది మొదటిసారి శోభిత గురించి పాజిటివ్ గా మాట్లాడుకుంటున్నారు. పెళ్లి తర్వాత naga chaitanya sobhita dhulipalaలు తరచూ జంటగా కనిపించి సోషల్ మీడియాలో నిలుస్తున్నారు. naga chaitanya samanthaల విషయానికి వచ్చినట్లయితే వీరు రెండు వేల పదిహేడులో ప్రేమ పెళ్లి చేసుకున్నారు. కలకాలం కలిసుంటారనుకుని అందరూ భావిస్తే నాలుగేళ్లకే విడిపోతున్నట్లు ప్రకటించారు. అనంతరం naga chaitanya గతేడాది డిసెంబర్లో శోభితాను రెండో పెళ్లి చేసుకున్నారు. ఇటు samantha కూడా దర్శకుడు రాజ్ నిడుమోరుతో ప్రేమలో ఉన్నట్లు ఎన్నో రోజులుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇలా ఒకేసారి జంటగా naga chaitanya samanthaకు ఎదురుపడడంతో అక్కడున్న వారు కూడా వీరిని ఆసక్తిగా గమనించారు. ఇదే ఎయిర్పోర్టులో samanthaతో కలిసి జంటగా కనిపించిన naga chaitanya రెండో పెళ్లి చేసుకుని శోభితతో కనిపించడంతో ప్రస్తుతం ఆ ఫోటోలు చూసిన వారు naga chaitanya samanthaల గురించి చర్చించుకుంటున్నారు.